Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం హోలీకి కలర్స్ వాడతాం కదా, ఆ కలర్స్ మనం ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకోవచ్చు. అంటే మనం బయట కొనే కలర్స్కి కళ్ళకి ఇన్ఫెక్షన్స్, స్కిన్కి ఎలర్జీస్ వస్తాయి కదా, అవేమి రాకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ హోలీ చాలా సంతోషంగా మనం ఈ హోలీని మనం జరుపుకుందాం. అవి మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాము. అది ఎలానో చూసేయండి. ఇప్పుడు ముందుగా నేను ఇది బీట్రూట్ తీసుకుంటున్నా. ఆ బీట్రూట్కి పైన కింద ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఈ పీల్ మొత్తం ఇలా తీసేసుకోవాలి. పీల్ ఉంచైనా మనం యూజ్ చేయొచ్చు, కానీ పీల్ తీసేసుకొని ఒక హాఫ్ బీట్రూట్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ అందులో యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక స్ట్రైనర్ పెట్టి మనం స్ట్రైన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఓన్లీ లిక్విడ్నే మనం ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా లిక్విడ్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఎంత కావాలి అంటే అంత. నేనైతే ఇక్కడ ఇది కార్న్ఫ్లోర్, నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. తీసుకొని మనం కొద్ది కొద్దిగా ఈ విధంగా మన ఈ బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ జ్యూస్ తీసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నాకు ఇక్కడ కొంచెం బీట్రూట్ జ్యూస్ ఎక్కువైంది, అందుకని కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని మనం మిక్స్ చేసుకుందాం. అంటే ఎక్కువైనా ప్రాబ్లం ఉండదు, మనం ఎండలో పెట్టట్లేదు కదా, మనం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటున్నాం. అందుకని అంటే ఈ వాటర్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి డ్రై అవటానికి టైం పడుతుంది. అందుకని చెప్పనేసి మనం ఈ విధంగా కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాం. ఈ విధంగా బాగా మిక్స్ అయిపోయింది, చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా యాడ్ చేసుకొని ఫ్యాన్ గాలి కింద మనకి చక్కగా ఆరిపోతుంది. ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకుందాం. ఇది బచ్చల కూర. బచ్చల కూరని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాం. అందులో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ బచ్చల కూర ప్లేస్లో పాలకూర కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలకూర బచ్చల కూర అయితేనే మెత్తగా మనకి బాగా పేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పనేసి నేనైతే ఇక్కడ బచ్చల కూర తీసుకున్నాను, పాలకూర అయినా తీసుకోవచ్చు. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఇది నేనైతే ఇక్కడ మనం స్ట్రైనర్ ఏం చేయట్లేదు, అంటే జల్లెడ పట్టట్లేదు, ఇక్కడేమి డైరెక్ట్గా వేసేస్తున్నాం. అంటే మనకి పాలకూర బాగా మెత్తగా పేస్ట్ అయిపోతుంది, అట్లానే బచ్చల కూర కూడా పేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పనేసి ఈ విధంగా డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని కూడా మనం ఫ్యాన్ గాలి కింద పెట్టుకుందాం.
ఇంకొక కలర్ ఇది వచ్చేసి నేను త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అదేవిధంగా అందులో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ స్పూన్ తోటి కలవకపోతే చేతితో అయినా మనం కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మనం ఫ్యాన్ గాలి కింద, అంటే ఇప్పుడు మనము నైట్ పడుకునేటప్పుడు వీటిని మిక్స్ చేసేసుకొని కలర్స్ కలిపేసేసుకొని రేపు మార్నింగ్ మనకు హోలీ అని అంటే ఈరోజు రెడీ చేసి పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు, మనకి చక్కగా రెడీ అయిపోతాయి. ఇంకో చూస్తున్నారు కదా, ఈ విధంగా పసుపుతోటి బాగా మిక్స్ అయిపోయింది. నేను చేతితోటి కొంచెం బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మనం దీన్ని కూడా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుందాం. ఇది నేను కొంచెం డ్రైగానే ఉంచుతున్నాను, అని అంటే మనం వాటర్ ఎక్కువ వేయకుండా, అంటే ఇట్లయితే తొందరగా డ్రై అయిపోతుంది కదా, అందుకని ఈ విధంగా కూడా ఒకసారి చూద్దామని చెప్పనేసి ఈ విధంగా పెట్టేసి నేను దీన్ని కూడా ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకున్నాను. ఇలా అయితే తొందరగా మనకి డ్రై అయిపోతాయి అనమాట, అందుకనేసి నేను ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. ఇది కూడా కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ వచ్చి త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇందులో కుంకుమ, మన ఇంట్లో వాడుకునే కుంకుమ, మనకి డార్క్ కలర్, ఎంత డార్క్ కలర్ కావాలి అని అంటే అంత డార్క్ కుంకుమని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ స్పూన్ కుంకుమని యాడ్ చేశాను కదా, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్నా. ఇంకొంచెం డార్క్ అయితే బాగుంటుందని ఇంకొంచెం హాఫ్ స్పూను ఇంకొద్ది కుంకుమ యాడ్ చేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నా. అంటే మనకి ఇంకొంచెం కలర్ డార్క్గా వస్తుంది అని చెప్పనేసి ఈ విధంగా యాడ్ చేస్తున్నా. దీన్ని కూడా మనం ప్లేట్లో పెట్టేసుకొని ఫ్యాన్ గాలి కింద పెట్టుకుందాం. ఇంకొక కలర్కి అది కూడా నేను త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇది ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ తోటి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇది నేను one one by fourth spoon నేను కలర్ తీసుకున్నాను. మీకు ఇంకొంచెం డార్క్ కావాలి అని అంటే ఇంకొంచెం డార్క్ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇది ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేయాలన్నమాట. చూస్తున్నారా, ఇది వాటర్ కలిపితేనే మంచి లైట్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది కదా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చేతితోటి నీట్గా కలిపేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న దాన్ని కూడా మనం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకోవచ్చు. నేనైతే నైట్ పడుకునేటప్పుడు కలిపి పెట్టాను. చూసారా, ఎల్లో కలర్ కూడా డ్రై అయిపోయింది. దాన్ని మిక్సీ వేశాను. చూసారా, మంచి లెమన్ ఎల్లో కలర్లో వచ్చింది. చాలా బాగుంది, చాలా లైట్ కలర్, చాలా బాగుంది చూడటానికి కూడా. చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ని.
చూస్తున్నారా, ఇది మనం కుంకుమ కలిపాం కదా, ఆ కుంకుమ అనమాట. ఇది కూడా మనము అదే జార్లో యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంటే మనకి గడ్డలేమి లేకుండా మనకి చక్కగా మెత్తగా పౌడర్ లాగా అవుతుందన్నమాట. ఈ విధంగా చూస్తున్నారా, ఇది కూడా అదొక మనకి లైట్ కలరే వచ్చింది, డార్క్ కలర్ రాలేదు. ఈ విధంగా చూస్తున్నారా, చాలా బాగుంది, మంచి కలరు. చూసారా, మనం ఫుడ్ కలర్ కలిపాం కదా, ఆ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా మనకి చక్కగా ఆరిపోయింది. గ్రై మిక్సీలో వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. చూసారా, లైట్ ప్యారెట్ గ్రీను, చాలా బాగుంది ప్యారెట్ గ్రీన్. ఇది కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఇది మన బీట్రూట్. బీట్రూట్ కూడా మనం చూసారా చాలా బాగా డ్రై అయిపోయింది. దాన్ని కూడా మనము మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని దాన్ని కూడా మెత్తగా మిక్సీ చేసేసుకుందాం. ఇదైతే లైట్ బేబీ పింక్లో ఉంది, చాలా బాగుంది ఈ బేబీ పింక్ అయితే. ఈ బీట్రూట్ని ఇది మనము మన బచ్చల కూరతో కలిపి పెట్టాం కదా, ఆ ఆకుకూర అనమాట. అది లైట్ గ్రీన్, అదొక లైట్ గ్రీన్లో వచ్చింది, చాలా బాగుంది ఈ కలర్ కూడా. దీన్ని కూడా మనము మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తటి పౌడర్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో, చూసారా, చాలా బాగుంది లైట్ గ్రీన్ కలర్ అనేది. ఈ విధంగా మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మనం ఇప్పుడు ఫైవ్ కలర్స్ చేసుకున్నాం కదా. ఇదిగో చూడండి, ఒకసారి నా చేతికి కూడా పూసి చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంది, పింక్. ఇవి మనము స్కిన్కి, మనం రేపు హోలీ ఆడేటప్పుడు మనం అప్లై చేసుకున్న మన స్కిన్కి ఎలర్జీస్ రాకుండా, చక్కగా కంటిలో పడ్డా కానీ మన కంటికి ఏమీ అవ్వకుండా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట ఈ Homemade Colours అనేవి. మీ మీరు కూడా మన హోలీని ఎంజాయ్ చేయాలి, అలానే కలర్స్ చక్కగా ఉపయోగించుకోవాలన్నమాట. ఇవి చాలా ఈజీగా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు. రేపు మార్నింగ్ హోలీ అని అంటే ఈరోజే మనం ఈ కలర్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం చాలా ఈజీగా ఈ హోలీ కలర్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఈ హోలీ కలర్స్ అనేవి మనం చక్కగా హోలీని బాగా ఎంజాయ్ చేద్దాం, బాగా ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఏ ర్యాషెస్ రాకుండా చాలా జాగ్రత్తగా మనం ఈ కలర్స్ రెడీ చేసేసుకొని మనం హోలీని ఎంజాయ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.